అమర్ని పెళ్లి చేసుకోబోతున్న మనోహరి, పెళ్లి ఆపే ప్రయత్నంలో బాగి. హాయ్ అండి, welcome to our channel. Daily ఈ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనోహరి అయితే కలలు కంటూ ఉంటుంది, రేపు ఉదయం హోమం జరుగుతుంది, నా ప్లాన్ ప్రకారమే ఆ హోమంలో అమర్ నా మెడలో తాళి కడతాడు అని కలల్లో తేలిపోతూ ఉంటుంది. ఇక ఆ మనోహరి కల్లో నుంచి బయటకు వచ్చి పక్కకు తిరిగి చూసేసరికి ఆరు పాప కనపడుతుంది. ఇక మనోహరి అమర్ పాపను ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ అయితే అంజుని ఆరు పాపని ఇద్దరూ పైకి వెళ్ళి ఆడుకోండి అని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా పైకి వెళ్ళిపోయాక ఆశ్రమంలో ఏవో వర్క్స్ ఉన్నాయంట, అందుకని ఆరు పాపని ఇంటికి తీసుకొచ్చాను అని అమర్ అయితే మనోహరికి చెప్తూ ఉంటాడు. ఆరు పాప పైకి వెళ్తూ వెళ్తూ మనోహరితో ఇలా అంటుంది, నువ్వు అనుకున్నట్టు జరగదు మనోహరి ఆంటీ అని అంటూ పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనోహరి, నేను మనసులో అనుకున్నది ఈ పాపకి ఎలా తెలిసింది, ఈ పాపకి చాలా శక్తులు ఉన్నాయి వామ్మో అని అనుకుంటూ ఉంటుంది. నా మనసులో ఉన్నది జరగదు అని చెప్తుంది, ఎలా జరగదో నేను చూస్తాను. ఇక మనోహరి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమర్ అయితే పిల్లలతో ఇలా చెప్తూ ఉంటాడు, మీకోసం మనోహరి ఆంటీ రేపు గుళ్ళో మృత్యుంజయ హోమం చేపిస్తున్నారు, మీకేమీ జరగకూడదు, మీరు బాగుండాలని అని రేపు మనం అందుకే ఉదయాన్నే ఎర్లీగా గుడికి వెళ్ళాలి అని అయితే పిల్లల్ని రెడీగా ఉండమని చెప్తూ ఉంటాడు. ఇక అమ్ము అయితే డాడ్ ఎవరెవరు వస్తారు అనగానే మన ఫ్యామిలీ మాత్రమే అని అయితే అమరు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అమ్ము, బుజ్జమ్మ మీద కూడా అటాక్ చేసింది కదా ఆ రాబందువు, బుజ్జమ్మ కూడా మన ఫ్యామిలీ మెంబరే కదా, బుజ్జమ్మను కూడా మనమే తీసుకెళ్దామా అని అయితే అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు అమరు ఆలోచించి బుజ్జమ్మ మీద కూడా అటాక్ జరిగింది కదా, మృత్యుంజయ హోమంలో ఆరు పాప కూడా ఉండాలి అని అమరైతే అనుకుంటాడు. ఇక రాజుగారిని ఓసారి ఫోన్ చేసి కనుక్కోవాలి, ఆరు పాపని కూడా గుడికి పంపించమని అని అమర్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అమర్ ఫోన్ చేసి రాజుగారిని రేపు పాపను కూడా ఇలా గుడికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము హోమానికి అని చెప్పగానే అప్పుడు రాజుగారు, అయ్యో సార్ మీరు మీ చేతులతో మంచి చేస్తాను అంటే ఎందుకు వద్దంటాము అని అయితే అంటాడు. తను కూడా మీ పాప లాంటిదే అని రాజుగారు పర్మిషన్ ఇస్తాడు. ఇక అమర్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా కలిసి టెంపుల్కి బయలుదేరుతారు. వాళ్ళతో పాటు ఆరు పాప కూడా రెడీ అయ్యి అయితే టెంపుల్కి వస్తుంది. ఇక అమర్ వాళ్ళు కూర్చొని హోమం చేస్తూ ఉంటే మనోహరి అయితే నలుగురు మనుషుల్ని సెట్ చేస్తుంది. ఇక వాళ్ళు అమర్ ఒక్కడే హోమం చేస్తుంటే, అదేంటమ్మా మీ ఆయన హోమం చేస్తుంటే నువ్వు నుంచొనే ఉన్నావు, భార్యాభర్త ఇద్దరూ కలిసి చేయాలి హోమం అని అయితే వాళ్ళ చేత చెప్పిస్తూ ఉంటుంది. మనోహరి సెట్ చేసిన నలుగురు మనుషులు అయితే కావాలని అమ్మ భర్త పక్కన భార్య తప్పకుండా కూర్చొని హోమం చేయాలమ్మా అని అంటూ ఉంటారు. ఇక అప్పుడు అంజు సీరియస్గా వాళ్ళ మీద మీరు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో, మనోహరి ఆంటీ మా మమ్మీ కాదు, ఇంటికి ఒక గెస్ట్ మాత్రమే అని సీరియస్గా చెప్తూ ఉంటుంది వాళ్ళకి.
అది విన్న మనోహరి చాలా జెలసీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక్క నిమిషం కూడా నన్ను ఆనందంగా ఉండనివ్వదు ఈ అంజు అని. ఇక అమర్ వాళ్ళ కళ్ళే అలాగే చూస్తూ ఉంటే అప్పుడు మనోహరి ఏమీ తెలియనట్టుగా, నువ్వు వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవద్దు అమర్, వాళ్ళు ఏదో తెలియక మాట్లాడారు, నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటా కదా, అందుకే అలా మాట్లాడినట్టున్నారు. ఇక అలా మాట్లాడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది మనోహరి. ఇక అప్పుడు మనోహరి నా ప్లాన్ వర్కౌట్ అయ్యింది. అప్పుడు అమర్కు మన మనసులో కూడా పాతుకుపోతుంది. ఇక సమాజం దృష్టిలో మమ్మల్ని ఇద్దరిని భార్యాభర్తలు అనుకుంటున్నారు అని అమర్ అయితే అనుకుంటాడు అని మనోహరి నా ప్లాన్ సక్సెస్ అయ్యింది అని ఆనందపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు అని ఆనందపడుతుంటుంది. ఇక పిల్లలందరినీ కూడా పక్కన కూర్చోబెట్టుకొని అమర్ అయితే మృత్యుంజయ హోమాన్ని పూర్తి చేస్తాడు. ఇక అలా హోమం అయిపోయిన తర్వాత అమర్ అయితే ఒక అతనికి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్తాడు. అప్పుడు మనోహరి హోమం అయిపోయింది కదా అమర్, మనం ఇక ఇంటికి బయలుదేరదామా అని అడుగుతూ ఉంటుంది. మనోహరి ఒక నిమిషం, ఇతను లెఫ్టినెంట్ అమర్ లెఫ్టినెంట్ మాధవ్ అని అయితే పేరు చెప్తూ ఉంటాడు. ఇతను నా జూనియర్ జూనియర్ అని చెప్తూ ఉంటాడు. నేను ఇప్పుడు మేజర్ అయ్యాను కాబట్టి ఇప్పుడు ఇతను లెఫ్టినెంట్గా ఉన్నాడు. ఇతను నాకు పది సంవత్సరాలుగా తెలుసు. ఇతను కూడా కొన్ని బాధ్యతల వల్ల పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు అని అయితే మనోహరికి చెప్తూ ఉంటాడు అమర్. ఇక అప్పుడు మనోహరి, అమర్ ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? ఇక అప్పుడు అమర్, లేదు మనోహరి, నీకు ఒక పెళ్లి సంబంధం చూడాలి అనుకుంటున్నాను. నువ్వు నా పిల్లల కోసం ఫైవ్ ఇయర్స్గా అలాగే ఉండిపోయావు ఒంటరిగా, మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది అని అయితే చెప్తూ ఉంటాడు. నా పిల్లల కోసం నువ్వు ఫైవ్ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకున్నావు. ఇదివరకంటే చిన్నపిల్లలు, ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళని ఇంక నుంచి నేను చూసుకుంటాను అని అయితే చెప్తూ ఉంటాడు. నా పిల్లల వల్ల, నా ఫ్యామిలీ వల్ల నీ లైఫ్ వేస్ట్ అవ్వటం నాకు ఇష్టం లేదు. నువ్వు సంతోషంగా ఉండాలి అని పైనున్న ఆరు ఆరు కూడా కోరుకుంటూ ఉంటుంది. నీకు ఈ అబ్బాయి నచ్చితే వీళ్ళింట్లో కూడా ఒప్పించి మీ ఇద్దరికి దగ్గరుండి పెళ్లి చేస్తాను అంటాడు. నువ్వు మా ఇంటి ఆడపిల్లవి, నీ పెళ్ళి నా బాధ్యత అని అయితే అమర్ అంటూ ఉంటాడు. ఇక మనోహరి అయితే షాక్లో ఉండిపోయి చంబా అని పిలుస్తుంది. అప్పుడు చంబా, అమర్ కరెక్ట్గానే చెప్పాడు, నీకు కరెక్ట్గా వినపడిందా అని అయితే అడుగుతూ ఉంటుంది. నేను వేరేలా ప్లాన్ చేస్తే అమర్కి ఎలా అర్థమైందా? ఇక మాధవ్తో నువ్వు ప్రైవేట్గా మాట్లాడొచ్చు అని పిల్లల్ని తీసుకొని అమర్ అయితే పక్కకు వెళ్తాడు. ఇక మాధవ్ మాధవ్ అయితే తన పేరు చెప్పి తన గురించి వివరాలన్నీ చెప్పబోతుంటే అప్పుడు మనోహరి, నీ గురించి డీటెయిల్స్ నేను తెలుసుకోవాలి అనుకోవట్లేదు అని చెప్తుంది. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకోవట్లేదు, ఇక మీరు వెళ్ళొచ్చు అంటుంది. ఇక మాధవ్ ఇక బాగా పొగరనుకుంటా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమర్ని నేను ఎన్నాళ్ల నుంచి ట్రై చేస్తున్నా నన్ను ఒక కేర్ టేకర్లా, ఒక ఆత్మ బంధువులా, ఏదో చూస్తూ ఓ ఫ్రెండులా చూస్తున్నాడు తప్పించి నన్ను వైఫ్ స్థానంలో ఎప్పుడూ చూడలేకపోతున్నాడు అని అయితే మనోహరి ఇరిటేషన్గా ఫీల్ అవుతుంటుంది. ఈలోపు ఆ బాగీ వచ్చిందంటే వీళ్ళిద్దరూ కలిసిపోతారు, నాకు ఈ మాత్రం ప్లేస్ కూడా ఉండదు. ఇప్పుడు నేను చేయాల్సిందల్లా బాగీ ఎప్పటికైనా తిరిగి వస్తుందనే ఆశని అమర్లో చంపేసేయాలి. అమర్ నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయిలాగైతే చూడట్లేదు కాబట్టి అమ అరుంధతి లాగా బాగీ కూడా చచ్చిందంటే అప్పుడు ఖచ్చితంగా చూస్తాడు కదా అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఏ ఆప్షను లేక నన్ను పెళ్లి చేసుకుంటాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ముందైతే ఆ బాగీని పైకి పంపిస్తాను అని చెప్పి ఒక ప్లాన్ అయితే రెడీ చేసుకుంటుంది. ఇక రాథోడైతే ఆరు పాపని ఆశ్రమంలో వదిలిపెట్టి అక్కడ జరిగిందంతా కూడా బాగీకి చెప్తూ ఉంటాడు. అప్పుడు బాగీ, నాకు తెలుసు ఆయన గురించి, మనోహరి ఏదో అనుకుంటుంది, ఆయన ఏదో పెళ్లి చేసుకుంటాడు అని పిచ్చి భ్రమల్లో బతుకుతుంది అని బాగీ అనుకుంటూ ఉంటుంది. ఇక రాథోడ్ బాగీ ఇద్దరు కూడా పిల్లలపై జరిగే అటాక్స్ని మనం కనుక్కొని ఆపాలి, లేదంటే నాపై కోపాన్ని పిల్లలపై చూపించే అవకాశం ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఇక బాగీ కరుణ కూడా ఒకరోజు గుడికి వెళ్ళి అక్కడ పంతులు గారిని ఇలా అడుగుతూ ఉంటారు, రాబందువుల్ని హిప్నటైజ్ చేసే మనుషులు ఎక్కడుంటారు అని. ఇక పంతులు గారు, మన లోకంలో దైవశక్తి ఎంత ఉందో దుష్టశక్తి కూడా అంతే ఉందమ్మా. దుష్టశక్తులకి అలవాటు పడిన వాళ్ళు మన లోకంలో కొంతమంది ఉన్నారు. ఊరి చివరి అడవిలో కొన్ని రాబందువుల్ని కొన్ని కుక్కల్ని అయితే పెట్టుకొని వాళ్ళు ఉంటారు అని చెప్తూ ఉంటాడు పంతులు గారు. ఇక బాగి కరుణ కూడా ఇద్దరు సిటీ అవుట్కట్స్కి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. హిప్నటైజ్ చేసేవాళ్ళు ఊరి చివర ఉంటారు అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇక చంబా కూడా ఊరి చివర ఉన్న రాబందుల దగ్గరకైతే వచ్చి పెద్ద రాబందువు చనిపోయింది కదా అని చెప్పి ఆ గూట్లోనే ఉన్న చిన్న రాబందువులకైతే హిప్నటైజ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి కరుణ వెళ్ళి చూసేసరికి చంబాని అక్కడ చూసి షాక్ అయిపోతారు. బాగి, కరుణ చూసావే అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కరుణ, ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉంటున్న ఆ యాదమ్మే చంబానే అని ఆశ్చర్యపోతుంది. అప్పుడు బాగి, ఇన్ని రోజులు పని మనిషిలా ఉండి మాకే గోతులు తీసింది అని అయితే అంటూ ఉంటుంది బాగి. ఖచ్చితంగా ఆయనతో చెప్పాలి, అప్పుడు కానీ వీళ్ళని మెడపట్టుకొని బయటికి గెంటరు అని అయితే అంటూ ఉంటుంది బాగి. ఇక బాగి కరుణ అయితే ఇంటికి వెళ్ళబోతుంటే ఇక చిన్న రాబందు అయితే సడన్గా పెద్దగా అయిపోయి బాగి వాళ్ళ వెంట పడుతూ ఉంటుంది. ఇక మనోహరి అక్కడికి వచ్చి బాగి వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక మనోహరి, ఏ బాగి ఏంటి పరుగులు పెడుతున్నావు, నువ్వు అలా పరుగులు పెట్టడమే నాకు కావాలి అని అయితే అంటూ ఉంటుంది. ఇవాళ ఆ రాబందు చేతిలో నువ్వు చావాలి, నువ్వు చచ్చాక అమర్ని నేను పెళ్లి చేసుకోవాలి అని అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇక బాగి బాగి అయితే కింద పడుతూ లేస్తూ అలా పరిగెత్తుతూ ఉంటే బాగి భుజం మీద అయితే సడన్గా ఒక చెయ్యి వస్తుంది. ఆ చెయ్యి ఎవరిదో కాదు, అమర్ది. ఇక అమర్ అయితే ఆ రాబందులతో పోరాడుతూ ఉంటాడు. ఇక చంబా వేసిన మంత్రం అయితే మిస్ఫైర్ అయిపోయి ఆ రాబందు మనోహరి చంబా వెంట పడుతుంది. ఇక చంబా మనోహరి ఇద్దరు షాక్లో ఉండిపోతారు, ఇయ్యేంటి మా వెనక మలపడుతున్నాయని. ఇక చంబా మనోహరి ఇద్దరు తప్పించుకోవాలని చూస్తూ ఉంటే ఇక అమర్ చూసి మీరు ఇక్కడేం చేస్తున్నారు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇన్నాళ్ళు మీరు వెతుకుతున్న దుష్టశక్తి ఎవరో కాదు, ఈ చంబానే అని అనగానే ఇక అమర్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అమర్ అయితే చంబా వచ్చిన కాడి నుంచి జరిగిన సంఘటనలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈ చంబా వచ్చిన తర్వాత ఇంట్లో ప్రశాంతత కోల్పోవడం అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అమర్ అయితే ఆ చంబాని ఎక్కడ చంపేస్తాడు అని చెప్పి ఇక చంబా మాయమైపోతుంది.
ఇక మనోహరి దగ్గరికి వచ్చి అమర్, నీ దగ్గర ఉన్న యాదమ్మే చంబా అని నీకు తెలియదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు మనోహరి, నాకు తెలియదు అమర్, నాకు తెలిస్తే అలాంటి మనిషిని ఇంటికి ఎందుకు తీసుకొస్తాను అంటుంది. ఇక అమర్ అయితే బాగీ వైపు చూస్తుంటే ఇక అప్పుడు బాగీ ఇలా చెప్తూ ఉంటుంది, ఆ చంబా చేసిన కుట్రల వల్లే నేను మన ఇంటికి పిల్లలకి దూరం అయిపోయాను అని చెప్తూ ఉంటుంది. ఇక అలా బాగీ చెప్పడంతో అమర్ అయితే కన్విన్స్ అయ్యి ఇక బాగీని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడనమాట అమర్. ఇక అలా బాగీ ఇంటికి వచ్చాక మనోహరి రూమ్ రూమ్ దగ్గరికి వస్తుంది. చంబాని పట్టించి నిన్ను పట్టించలేదని అనుకుంటున్నావా మనోహరి అని అనుకుంటూ ఉంటుంది. నిన్ను అంత తేలిగ్గా ఆయనకెందుకు పట్టిస్తాను, నీ గురించి ఒక్కొక్క నిజం తెలియాలి ఆయనకి. అంతేకాదు నేను నీ మొహంలో కనపడే టెన్షన్ని చూడాలి. చూడు మనోహరి, ఇప్పటి నుంచి నువ్వు రోజులు లెక్క పెట్టుకోవాలి. ప్రతిరోజు నేనేం చేస్తానా అని నువ్వు గడగడ వణికిపోతూ ఉండాలి. ఇక ప్రతిరోజు నేనిచ్చే కొత్త టెస్ట్కి నీ మైండ్ బ్లాక్ అయిపోవాలి. ఐదేళ్లుగా నన్ను నా ఇంటికి పిల్లలకి ఆయనకి దూరం చేసావు, నా పిల్లల్ని రాచి రంపాన పెట్టావు. ఇక మనోహరికి అలా చెప్పి బాగీ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాగీ అయితే ఉదయం తెల్లవారగానే అమరు కూర్చొని ఉంటే కాఫీ తీసుకువచ్చి ఇస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ఆనందంగా ఉండటం మనోహరి చూసి తట్టుకోలేక ఎలా అయినా వీళ్ళని మళ్ళీ విడదీయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక బాగీ అయితే అక్కడి నుంచి నేను వెళ్తున్నానండి, బుజ్జమ్మని రెడీ చేస్తాను స్కూల్కి అని అయితే చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అంజు కరెక్ట్గా అదే టైంకి నాకు ఈరోజు చాలా తలనొప్పిగా ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాగి, ఈరోజు స్కూల్ మానేస్తావు కదా, తలనొప్పిగా ఉంది కదా, ఉండు మనోహరి ఆంటీని పిలుస్తాను అని చెప్పి అక్కడికి మనోహరిని పిలుస్తుంది. మనోహరి అంజుకి తలనొప్పి వస్తుందంట అనగానే మనోహరి అయితే నన్నేం చేయమంటావు, వెళ్ళి దానికి మసాజ్ చేయమంటావా, ఎగ్జాక్ట్గా అదే చేయాలి, వెళ్ళి మసాజ్ చేయిపో అనగానే ఇక మనోహరి వెళ్ళి ఏం.